హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను ఇప్పుడు అన్నం వండి గంజి వంపుకొని పెట్టుకున్నా. ఆల్రెడీ మేము ముగ్గురం ఉన్నప్పుడు ఇది వంట చేసుకునే అన్నం వండుకునేది ఇది. కట్టెల పొయ్యి మీద వండినందుకు ఇవి బ్లాక్ మట్టి పాత్రలు అయితే కాదు, రెడ్వే. కానీ కట్టెల మీద చేస్తున్నాం కాబట్టి నల్లగా అయింది. అయితే నేను ఇప్పుడు ఇందులో గంజి వంపుకున్నా కదా, వంపుకున్న తర్వాత ఇందులో మిర్చిలు వేస్తా. ప్రతి ఒక్కరు ఒకసారి యూజ్ చేసుకొని తాగి ఎట్లా ఉందో మీరు కూడా ఇంట్లో చేసినప్పుడు తాగి చూసి ఒకసారి కామెంట్ చేయండి. చిన్న సన్నంగా కోయాలి. మా చిన్నోడు మస్తు ఇష్టంతో తాగుతాడు ఇది. చాలా టేస్ట్ ఉంటది ఇందులో. ఉల్లిగడ్డ కూడా సన్నంగా తరిగి వేసుకోవాలి అందులో. చిన్నగా సన్నగా తరగాలి. కారం చాలా ఉన్నాయి. అబ్బా, ఒకటి ఒక్క నిమ్మకాయ వేసుకోవాలి. అంటే గ్లాసు ఉన్నదనుకో కొద్దిగంత వేసుకోవాలి, మనకు సరిపోయినంత పులుపు. ఇత్తులు వేసుకోకూడదు. సడన్ గా మనం తాగినాం అనుకో చేదు అవుతుంది, ఇంకా మళ్ళీ ఎప్పుడు తాగలేము. ఇంకా ఇందులో పిండుకోవాలి. కొంచెం పుల్ల పుల్ల కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఒక్కటే వేసుకుంటున్నా, ఎందుకంటే సగం వరకు ఉంది. చిటే చిటే గ్లాస్ తీసుకురా బేటా. ఈ చల్ల చలికి అంత చిటచిటా అంటది. చేసుడు ఉప్పు వేసుకోవాలి. బా బాగుంది.